నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలంలోని కొక్కరకుంట గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం ఒక కుటుంబానికి చెందిన వారు పురాతన బీరయ్య గుడికి చెందిన దేవతల విగ్రహాలతో పాటు ఎంపీ నిధులతో వేసిన ప్రభుత్వ బోరు బావిని కూల్చగా విషయం తెలుసుకున్న కురుమ కులస్తులు నిందితులపై పోలీసులకు ఫిర్యాదు చేసి కూల్చిన గుడిని పునః ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తూ ప్రధాన జాతీయ రహదారిపై నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేయడంతో స్పందించిన ప్రభుత్వ అధికారులు ఇరు వర్గాలతో చర్చించి మళ్లీ యథాస్థానంలో కూల్చిన గుడి పునః ప్రతిష్ఠించాలని నిర్ణయించడంతో కురుమ కుల సంఘం సభ్యులు శాంతించి వారి కుటుంబాలతో సహా బోనాలతో, డోలు వాయిద్యాలతో గ్రామంలోని పెద్ద కురుమ ఇంటి నుండి బోనాలు ఎత్తుకొని బీరయ్య గుడి వరకు భక్తి శ్రద్ధలతో వెళ్లి కూల్చిన దేవుళ్ల ప్రతిమలను పూజారుల మరియు గ్రామ పెద్దల సమక్షంలో పునఃప్రతిష్ఠించారు. ఈ యొక్క కార్యక్రమంలో కురుమ సంఘం నాయకులు మేకల ప్రభాకర్ యాదవ్, వేముల కనకయ్య, నాగం సంపత్ కుమార్, నాగం మల్లయ్య, వేముల లచ్చయ్య, వేముల కుమార్ తదితరులు కురుమ కుల బాంధవులు పాల్గొన్నారు. తదనంతరం మేకల ప్రభాకర్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ కూల్చిన బీరయ్య గుడి స్థానంలో మళ్లీ తిరిగి పునఃప్రతిష్టకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ కొక్కెరకుంటలో పాపం అన్ని కులాలు, అన్ని సామాజిక వర్గాలు, ఇవాళ సబ్బన్న వర్గాలు ఇవాళ కుర్మలకు సపోర్ట్ చేసిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఆలయ ప్రక్షాళన చేసినాం. ఎక్కడైతే బెత్తబోయిలను దుండగులు కూలగొట్టినారో, కొందరు శక్తులు వచ్చి కూలగొట్టినారో అదే జాగలో ఇలా శివశక్తులు వారు వచ్చి వారికి శివం పూనుకొని ఏ ప్లేస్లో అయితే ఈ బెత్తబోయిలు పెట్టాలనో, ఏ ప్లేస్లో అయితే గొర్రెలను ఈడ కట్ చేస్తారో, ఏ ప్లేస్ అయితే వీరయ్య దేవునికి ఎదురుగా ఉంటుందో అదే ప్లేస్లో పెట్టాలని చెప్పేసి ఇలా శివశక్తులు దేవుళ్ళు వచ్చిన వాళ్ళందరూ సూచన చేసిరు. పూజారులు కూడా సూచన చేసిరు, పండితులు కూడా సూచన చేసిరు. ఆ సూచన మేరకు ఎక్కడైతే తొలగించబడ్డ బీరయ్య దేవుని గుడి ఎక్కడైతే తొలగించబడ్డదో అదే ప్లేస్లో పునర్నిర్మాణం చేపించడం, ఈ యొక్క గుడి ప్రక్షాళన చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ శనార్థులు తెలియజేస్తున్నా. ఇది ఈరోజు కొక్కెరకుంటలో కుర్మ సంఘం భవనం నుండి ఈ యొక్క ర్యాలీ పెద్ద ఎత్తున 1000 మందితోటి ర్యాలీ వచ్చి ఈ యొక్క కులానికి మద్దతు ఇచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణానికి సహకరించిన మిత్రులకు, అన్ని కులాల సామాజిక వర్గాలకు, ప్రెస్ మిత్రులకు, పోలీస్ యంత్రాంగానికి, మాకు సహకరించిన రెవెన్యూ యంత్రాంగానికి, ఈ భూ యజమానికి కూడా అన్ని రకాలుగా మేము నమస్కారాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారములు. ఈ కొక్కెరకుంట కుర్మ కులస్తులకు, నలుమూలల నుంచి వచ్చినటువంటి కులస్తులకు, బీర్ల ఒగ్గు కళాకారులకు, శివశక్తులకు, హిందూ బంధువులందరికీ ఈ కొక్కెరకుంట గ్రామంలో ఈరోజు ఆలయ పునర్నిర్మాణం కోసం వచ్చినటువంటి ప్రతి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శరణార్థులు.
మిత్రులారా, గత 100 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కొక్కెరకుంట గ్రామం ఎప్పుడైతే పునాది బొడ్డురాయి పడ్డదో అప్పటి నుండి ఉన్నటువంటి కుర్మల ఆరాధ్య దైవం శ్రీ బీరప్ప స్వామి ఆలయం. ఇట్టి ఆలయం ఈ కొక్కెరకుంట అన్ని కులాల సామాజిక వర్గం మద్దతు నిలిచినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తించదలుచుకున్నాను. అంతేకాకుండా ఇటీవల కొందరు మిత్రులు జాగా జరుగుతుందని, చెట్టు నీడ పడుతుందని చెప్పేసి కొంచెం కోపోద్రిక్తులై మా యొక్క కుల ఆచారంతో ఉన్నటువంటి మా ఆరాధ్య దైవాన్ని బీరప్ప గుడిని బెత్తబోయిలను కూల్చడం జరిగిన మాట వాస్తవం. అందులో భాగంగా కురుమలందరూ కూడా ఆరాధ్య దైవాన్ని కించపరిచినారు కాబట్టి యావత్ జిల్లా యంత్రాంగం, కుర్మ సంఘం అందరూ కూడా కలిసి కట్టుగా ఈరోజు ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి ఎందరో అధికారులు, అనధికారులు మాపై ఒత్తిడి తీసుకొచ్చి ఆలయ నిర్మాణానికి మేము సపోర్ట్గా ఉంటే కుర్మ కులస్తులకు, కుటుంబ సభ్యులందరికీ ఇలా కొక్కెరకుంట కుర్మలకు న్యాయం జరగాలని చెప్పేసి ఎవరైతే దుండగులు కూల్చినారో ఆ కూల్చివేతకు నిరసనగా కార్యక్రమం చేస్తే కులజుల మీద నాపై నుంచి కేసులు పెట్టడం జరిగింది. ఈరోజు కేసులకు కుర్మ కులస్తులు ఎవరు భయపడరు. అందులో మేకల ప్రభాకర్ అస్సలే భయపడడు. 33 రౌండ్ ఫిగర్ ఉంటే ఇలా ఈ కేసుతో 34 కేసులు అయినాయి. దీనికి భయపడేది లేదు. కులానికి ఏమాత్రం, ఈ దైవానికి, ఈ గుడికి ఎలాంటి అడ్డంకులు లేకుండా మిత్రులు, మా దగ్గరి నాయకులు చొరవ చూపినారు. కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారి సూచన మేరకు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా దిగొచ్చి సహకరించి భూస్వాములతోటి, భూ యజమానితోటి, కుర్మల మా కులస్తులతోటి చర్చలు జరిపి ఈ యొక్క ఆరాధ్య దైవము కూలకొట్టుడు పొరపాటు అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకొని పునర్నిర్మాణానికి వారు కూడా సహకరించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కేసులకు భయపడేది లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.